ఎన్డీయే పార్టీలో జనసేన గాజు గ్లాస్ గుర్తు కలవరం. ఫ్రీ సింబల్ జాబితాలో గాజు గ్లాస్ ఉండడంతో పార్టీలో టెన్షన్. janasena party ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ను ఫ్రీ సింబల్ జాబితాలో చేర్చుతూ పది రోజుల క్రితం ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయం ఏపీలో ఎన్డీఏ కూటమి పార్టీలను కలవరానికి గురిచేస్తోంది. janasena అభ్యర్థులు పోటీలో లేని నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులు ఈ సింబల్ను కేటాయించనుండడంతో కూటమి పార్టీలు టీడీపీ, janasena, బీజేపీ ఆందోళన చెందుతున్నాయి. janasena అభ్యర్థి అనుకోని ఇతరులకు ఓట్లు వేసే అవకాశం ఉంటుందని కూటమి నేతలు టెన్షన్ పడుతున్నారు. పొత్తులో భాగంగా janasena party ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. మిగతా స్థానాల్లో టీడీపీ, బీజేపీ అభ్యర్థులు బరిలో నిలిచారు. దీంతో janasena అభ్యర్థులు పోటీలో లేని చోట్ల ఫ్రీ సింబల్గా గాజు గ్లాస్ నష్టం చేయవచ్చునని కూటమి పార్టీల నేతలు ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ పరిష్కారానికి janasena party చివరి ప్రయత్నం చేస్తోందని తెలుస్తోంది. అనూహ్యంగా చివర్లో ఏదైనా మార్పు జరిగితే బాగుంటుందని కూటమి నేతలు భావిస్తున్నారు. ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం ఏదైనా రాజకీయ పార్టీ తన గుర్తింపు నిలుపుకోవాలంటే ఎన్నికల్లో పోటీ చేయడంతో పాటు మొత్తం పోలైన ఓట్లలో ఆరు శాతం సాధించాల్సి ఉంటుంది. నిర్దేశిత శాతంలో ఓట్లతో పాటు కనీసం రెండు సీట్లలోనైనా ఆ పార్టీ అభ్యర్థులు గెలవాల్సి ఉంటుంది. అప్పుడే ఆ పార్టీ ప్రాంతీయ పార్టీ గుర్తింపు లభిస్తోంది. అయితే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో janasena party ఆరు శాతం ఓట్లు సాధించినప్పటికీ రెండు సీట్లు సాధించలేకపోయింది. ఫలితంగా ఆ పార్టీ తన గుర్తును కోల్పోవాల్సి వచ్చింది. గతంలో బద్వేలు, తిరుపతిలో లోక్సభకు జరిగిన ఉప ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తును ఇతరులకు ఎన్నికల సంఘం కేటాయించింది. తాజా ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కూడా గాజు గ్లాస్ గుర్తును ఫ్రీ సింబల్ జాబితాలో చేర్చడం కూటమి పార్టీ నాయకులు, శ్రేణులను ఆందోళనకు గురిచేస్తోంది.